అదేంటి రిషి సార్ ఫోటోషూట్ చేస్తున్నారా? ఏవైనా కొత్త మూవీలో యాక్ట్ చేస్తున్నారా? లేదంటే కొత్త మూవీకి ఆడిషన్స్ ఇవ్వడం కోసం ఫొటోస్ ఏమైనా తీయించుకుంటున్నారా? లేదంటే ఏదైనా యాడ్కి షూట్ కోసం ఏమైనా ఫొటోస్ దిగుతున్నారా? ఇలాంటి డౌట్స్ వస్తూ ఉన్నాయి. ఈరోజు సోషల్ మీడియాలో రిషి సార్ తన ఫోటో షూట్కి సంబంధించిన పిక్స్ని చూస్తే కొత్తగా మూవీ ఆడిషన్స్ కోసం ఏమైనా ఫొటోస్ తీసుకుంటున్నారా, లేదంటే ఏదైనా అడ్వర్టైజ్మెంట్ కోసం తీసుకుంటున్నారా అనేది అయితే క్లారిటీ లేదు. కానీ హెడ్ ఫోన్స్ పెట్టుకుని మంచి అవుటర్ లుక్లో చాలా బాగున్నారు. పోష్గా ఉన్న లుక్లో మాత్రం ఉన్నారు. అంతేకాకుండా ఇది కర్ణాటక బెంగళూరులో ఉన్నటువంటి ఒక ఫోటో స్టూడియోలో తీయించుకుంటున్నారన్న సంగతి కూడా క్లియర్గా అర్థమవుతుంది ఆ ఫోటో చూస్తూ ఉంటే. అయితే ఏ విషయం కోసం తీయించుకుంటున్నారు అనేది మాత్రం త్వరలోనే మనకు ఒక యాడో లేదంటే కొత్త మూవీకి సంబంధించిన ప్రమోషన్కో ఏదో ఒకటి బయటకు వచ్చింది అంటే అప్పుడు మనకు క్లారిటీగా తెలుస్తుంది. నాకు తెలిసి ఇది ఒక యాడ్ షూటింగ్లా అనిపిస్తుంది. ఏంటో అనేది ఇంకా క్లారిటీ లేదు. సో ఆ ఫొటోస్ నేను కూడా ఇక్కడ పెట్టాను, త్వరగా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.